ఎంత ముఖ్యమైన వార్త అంటే ఒక్కసారి ఇది చూస్తే మనకు అర్థమైపోతుంది అసలు ఎటువైపు పోతా ఉంది అనేది. ఇక్కడ చూపిస్తున్నటువంటి అంటే ఈ వ్యక్తి ఎవరంటే ఐపీఎస్ ఆఫీసరు, ఇప్పుడు సివిల్ సప్లై శాఖకి కమిషనర్గా ఉన్నాడు, డిఎస్ చౌహాన్ ఆయన పేరు. ఆయన ఒక సభలో మాట్లాడుతూ కమిషనరు ఏమంటుండో ఒకసారి వినుర్రి, ఆ మాట మీకు తెలుస్తుంది. ఇగో
ఆలోచించండి, 10 సంవత్సరంలో జరగలేని ప్రక్రియ,
10 సంవత్సరాల్లో జరగలేని ప్రక్రియ అని అనడానికి నీకేమక్కరా అసలు? నువ్వు అధికారివా లేకపోతే రాజకీయ నాయకుడివా అని ఎలా విమర్శలు వస్తూ ఉన్నాయి, దీనికి సమాధానం చెప్పుకో. పబ్లిక్ అంటా ఉన్నారు ఇది 10 ఏళ్లలో జరగనటువంటి ప్రక్రియ అని ఒక అధికారి ఎట్లా అంటావు నువ్వు? ఇగో చూడు ఇంకా
ఎంతోమంది జనాభా, ఎంతమంది జనాలు మీ సేవలో అప్లై చేసినా అక్కడ అప్లై చేసినా కానీ రేషన్ కార్డు ఎవరికి రాలేదు.
ఎవడు చెప్పిండు? ఎవడు చెప్పిండు నీకు? ప్రభుత్వ లెక్కలు నీకు తెలియదా? తీయరాదా? గత బీఆర్ఎస్ సర్కార్లో 6,40,000 రేషన్ కార్డులు ఇచ్చినామని వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ ఉంటే దాన్ని తీసి యాడిచ్చిర్రబే అని చెప్పి మొహం మీద కొట్టే దమ్ములేని సన్నాసులు మీరంతా. వాళ్ళు 6.5 లక్షల రేషన్ కార్డులు ఇచ్చినామని చెప్పంగా ఒక్క రేషన్ కార్డు రాలేదు, మీ సేవలు అప్లై చేస్తా రాలేదు, ఆర్డర్ రాలేదని చెప్పి చెప్పడానికి నువ్వేం నాయకునివా? అధికారివి కాదా? సివిల్ సప్లై శాఖలు అసలు ఏం జరుగుతూ ఉంది? ఎటు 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 పోతూ ఉన్నాయి కమిషన్లు? ఏం జరుగుతూ ఉంది? నీ వాటా ఎంత? మిల్లర్ల నుంచి నీకు వస్తున్నటువంటి వాటా ఎంత? వాళ్ళని వేధిస్తున్న విధానం ఏంటిది? వాళ్ళకి పెడుతున్న టార్గెట్లు ఏంటి? ఇవన్నీ మాకు తెలివే అనుకుంటుర్రా? ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండి సిగ్గుండాలి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ పోయేమో కాలు మొక్తాడు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ వచ్చి ఎలా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పడానికి నువ్వేం నాయకునువా? అది ఇప్పేసి ఆ వేసుకున్న షర్ట్ ఇప్పేసి వేసుకో, ఖద్దరేసుకొని రాజకీయాలకు రా, నువ్వు ఈ రాష్ట్ర పోనువైతే. లేకపోతే అప్పుడే కానీ రాష్ట్రంలో పోయి రాజకీయాలు చేసుకోపో. ఏం తమాషాలు అవుతున్నాయా నీకు? ఎరుకుండి మాట్లాడుతున్నావా, ఎరకలేక మాట్లాడుతున్నావా అని పబ్లిక్ అంటా ఉన్నారు. ఇగో
మన గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఆధ్వర్యంలో, పౌర సరఫరా శాఖ మంత్రులు వై ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఆధ్వర్యంలో మరియు మొత్తం కేబినెట్ని ఆమోదించి చారిత్రకమైన నిర్ణయం ఒకటి తీసుకోవడం జరిగింది. ఆ చారిత్రక నిర్ణయం వల్ల ఇవాళ సార్ మన తెలంగాణ జనాభా 3,70,000 ఉంటే ఇప్పటికీ 3 కోట్ల 15 లక్ష ఆల్రెడీ దాంట్లో రేషన్ కార్డు కలిగి వచ్చినారంటే 85%. ఇంకొకటి మిత్రులారా, ఇంకొకటి చారిత్రక నిర్ణయం మన ప్రభుత్వం ద్వారా తీసుకోవడం జరిగింది.
చారిత్రక నిర్ణయం మన ప్రభుత్వం, సరే ప్రభుత్వం మనదే, జీతం ఇస్తుంది కాబట్టి, కానీ గత ప్రభుత్వాన్ని విమర్శించాల్సినంత అవసరం, గత ప్రభుత్వంలో జరిగినటువంటి మరి ఆ తప్పిదాలు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు నువ్వు సక్కనోడివే, నీ ఉత్తమ్ కుమార్ రెడ్డి సక్కనోడే, నీ ముఖ్యమంత్రి ఇంకా సక్కనోడే ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి అప్పుడు లేవా నువ్వు అధికారిగా? మరి ఇయ్యాల యాదికి వస్తూ ఉందా రేషన్ కార్డులు? మరి నువ్వు అడిగినావా అప్పటి ప్రభుత్వాన్ని? సార్ మరి ఇయ్యాల్సి ఉంటుంది, ఇన్ని చేద్దాం అన్ని చేద్దామని గతంలో చెప్పి ఉన్నావా? చెప్పనప్పుడు నీకు ఆ అర్హత ఎక్కడిది? పైగా నువ్వు ఒక నాయకుని లెక్క ఎట్లా మాట్లాడతావు? గత ప్రభుత్వంలో ఇట్లా అయింది కానీ ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి రాని కార్డులు వచ్చినాయంటే మరి 6.5 లక్షల రేషన్ కార్డులు వచ్చినాయి కదా, మరి వాళ్ళందరూ అడుగుతురు, సమాధానం చెప్పు ఒకసారి సోయి ఉంటే.
ప్రతి చోటులో ప్రతి ఇంట్లో సన్న బియ్యం ఇప్పుడు మీకు వస్తున్నారా? సన్న బియ్యం ఎవరెవరికి వస్తున్నారు? చేయలేపండి. రావట్లేదంటే కార్డు లేవు. కార్డు ఉన్నవారు ఎవరైనా ఉన్నారా? కార్డు ఉన్నవారు సన్న బియ్యం వస్తుంది అమ్మా, ఎలా ఉంది? బాగుంది క్వాలిటీ? కంప్లైంట్ ఏం లేవు కదా. సో
చాలా బాగుంది. క్వాలిటీ ఎలా ఉందమ్మా? చాలా బాగుంది. తినే వాళ్ళు చెప్తారమ్మా, వాళ్ళ ఇంటికి పోయి ఒకసారి తిని చూస్తే తెలుస్తుందమ్మా. మంత్రులు పోయినప్పుడు వేరే బియ్యం వండుడు కాదు, అదే బియ్యం వండి చూపిస్తే తెలుస్తుందమ్మా. బయటకెచ్చి పార్సల్ తెచ్చుకోడు కాదు, ఆ గట్క పెడితే ఆ గంజన్నం పెడితే అర్థమవుతుందమ్మా. ఇక్కడ చూడుర్రి ఇంకా.
సో సన్న బియ్యము ఇచ్చే కంప్లైంట్ ఉంటే ఎప్పటికి చెప్పండి.
చూడుర్రి, కంప్లైంట్ ఉంటే ఇప్పుడే చెప్పురని వాళ్ళని అడుగుతూ ఉన్నారు. అంటే కంప్లైంట్ ఉందనే విషయం వాళ్ళకి తెలుసు అన్నట్టు, కొంత ఐడియా ఉందన్నట్టు. బయట అందులో నూక ఎక్కువ వస్తుంది, లేకపోతే సరిగ్గా ఉంటలేదు, అన్నం సరిగ్గా అయితలేదు, దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి ఇస్తుండ్రు అని ఇట్లా రకరకాల కంప్లైంట్స్ ఉండగా ఇక్కడ ఏమనుంటే కంప్లైంట్లు ఉంటే చెప్పండి అంటా ఉన్నాడు. ఒక రాజకీయ నాయకుని వేషం వేసుకున్నాడు. ఒక ఐపీఎస్ అయ్యి ఉండి డిఎస్ చౌహాన్ సివిల్ సప్లై శాఖ కమిషనరు ఈ వేషం వేసుకొని బస్ అప్పుడేక కాంగ్రెస్ కండువా కప్పుకొని పాటలు పాడుకుంటూ పోతే అయిపోతుంది కదా, మూడు రంగుల జెండా బట్టి అని. జీతం సరిపోతలేనట్టున్నది, ఆ పని చేస్తే అయిపోతుంది. నేను ఇలా ఆ ప్రభుత్వాన్ని అంటున్నావని లేకపోతే ఈ ప్రభుత్వాన్ని రేపు ఏ ప్రభుత్వాన్ని కూడా అనొద్దు నువ్వు. ఇంకో ప్రభుత్వంలోకి పోయినాక గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇట్లా జరిగిందని అప్పుడు కూడా అనొద్దు నువ్వు. నీ పని అది కాదు. ఒక అధికారిగా, సంస్కరణలు తీసుకురావాల్సిన వ్యక్తిగా, బాధ్యత గల వ్యక్తిగా నువ్వేం చేయాలి, నువ్వేం చెప్పాలి?
అది వదిలేసి ఇలా పూర్తిగా గతంలో 10 ఏళ్ల నుంచి రాలేదని చెప్పి ఇలా చెప్పడాన్ని బట్టి చూస్తేనే అర్థమవుతా ఉంది నువ్వు ఏ ఏజెంటువో, ఎవని ఏజెంటువో. ఇక
మంచిగానే ఉంది కదా, చూడండి సార్. సో సన్న బియ్యం ఒకవైపు ఇవ్వడం మన ప్రభుత్వానికి ప్రజల ఆకాంక్షల ఆశయాల మేరకు ప్రతి ఒక్కరి ఇంట్లో కడుపు నిండా ఆహారం ఇవ్వాలి, అది కూడా మంచి క్వాలిటీ ఇవ్వాలి. అంతకుముందు పీడిఎస్ రీసైకిల్లో ఏదో చెత్తగా రాస బియ్యం వస్తే మీరు అందరూ అమ్మేసేవారు, అవునా కాదా? కడుపు నిండా ఆహారం ఇవ్వాలి, అది కూడా మంచి క్వాలిటీ ఇవ్వాలి. అంతకుముందు పీడిఎస్ రీసైకిల్లో ఏదో చెత్తగా రాస బియ్యం వస్తే మీరు అందరూ అమ్మేసేవారు, అవునా కాదా? ఇప్పుడు
కమిషనర్ అడుగుతుండు, గతంలో ఇచ్చిన బియ్యాన్ని అంత అమ్మేసుకున్నారు కదా, అవునా కాదా అని చెప్పి ప్రజలను అడుగుతా ఉన్నాడు. అక్కడ కూర్చున్నటువంటి కార్యకర్తలను ఏం చెప్తారు ఇక? అంటే వాళ్ళ దాకా తెలిసిన దాన్ని నియంత్రించడం తెలియదు, కట్టడి చేయడం తెలియదు, అరికట్టేది తెలియదు. మనకు ఒకటే తెలుసు, ఎవడుంటే వాడిని జోకాలే, ఎవడుంటే వాడిని జోకాలే, ఎవరుంటే వాళ్ళ పాట పాడాలి, వాళ్ళ పబ్బం గడుపుకోవాలి. ఇలా ఒక అధికారికి ఏమక్కరా? రాజకీయ నాయకుడు వేషం వేసుకొని కండవా కప్పుకొని చెప్పినట్టు ఉంది ఈ మాట. ఎంత ముఖ్యమైన వార్త అంటే ఒక్కసారి ఇది చూస్తే మనకు అర్థమైపోతుంది అసలు ఎటువైపు పోతా ఉంది అనేది. ఇక్కడ చూపిస్తున్నటువంటి అంటే ఈ వ్యక్తి ఎవరంటే ఐపీఎస్ ఆఫీసరు, ఇప్పుడు సివిల్ సప్లై శాఖకి కమిషనర్గా ఉన్నాడు, డిఎస్ చౌహాన్ ఆయన పేరు. ఆయన ఒక సభలో మాట్లాడుతూ కమిషనరు ఏమంటుండో ఒకసారి వినుర్రి, ఆ మాట మీకు తెలుస్తుంది. ఇగో
ఆలోచించండి, 10 సంవత్సరంలో జరగలేని ప్రక్రియ.